హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. టైం వచ్చేసి 10:30 అట్లా అవుతుంది. సో ఈరోజు మేము ఇంట్లో లోపల అంతా కూడా కొంచెం clean చేసుకుంటా ఉన్నామండి, ఇల్లు కడగడం ఇదంతా కూడా. సో ఈలోపు అయితే గోమాత వచ్చిందనమాట. ఇంకా లౌక్య అయితే పరిగెత్తుకుంటా వెళ్ళి అరటిపళ్ళు తీసుకొచ్చింది. ఒకవేళ అరటిపళ్ళు లేకపోయినా ఇంట్లోంచి బయటికి వెళ్ళదండి. అందుకని చెప్పేసి ఇంకా లౌక్య వెంటనే నేను వెళ్తాను నేను వెళ్తానని చెప్పేసి లాక్కొని వెళ్ళింది. మళ్ళీ పాపను పంపిస్తున్నారు ఏంటి అనుకోవద్దు, ఆ హౌస్ పక్కనే ఉంటుందండి షాపు, రోడ్డు క్రాస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో అందుకని చెప్పి నేను ఇంకా తను వచ్చేంత వరకు అక్కడే ఉండి తీసుకున్నాను అనమాట. సో ఇంకా లౌక్య అయితే వచ్చేసింది అరటిపళ్ళు తీసుకొని. ఇంకా గోమాత లోపల ఉందన్నమాట. ఇంకేంటంటే చెప్పులు తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నాయండి. సో ఆ చెప్పులను అయితే అక్కడ బయట పెట్టారు, ఆవుతో పాటు వచ్చారు కదా వాళ్ళు అనమాట. సో ఇంకా లౌక్య అది తీసి పక్కన పెట్టేసి ఇంకా హ్యాండ్ వాష్ కాళ్ళు అవి కడుక్కునిందనమాట. మళ్ళీ బయటికి వెళ్ళింది, చెప్పులు లేకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళిందండి ఆవు వచ్చింది అనగానే. సో ఇంకా లౌక్య చేతనే బొట్టు అవి పెట్టించాను. లౌక్య ఎప్పుడూ లేదు ఆవు వచ్చినప్పుడు స్కూల్కి వెళ్ళిపోవడం అలా ఉండే. సో ఈరోజు కూడా లౌక్య స్కూల్కి వెళ్ళలేదు. ఎందుకు అనేది నేను మీకు మళ్ళీ వ్లాగ్ కంటిన్యూషన్లో చెప్తాను. ఇంట్లో అండ్ మెయిన్గా మిషన్ రూమ్లో ఇక్కడంతా కూడా ఎక్కడ బట్టలు అక్కడ ఉండిపోయాయండి. అందుకని మార్నింగ్ నుంచి ఈరోజు నేను సురేష్ గారు అవన్నీ సర్దుకోవడము, అన్ని పార్ట్ అంటే కస్టమర్స్వి అయిపోయిన వర్క్స్ అండ్ కొన్ని స్టోన్స్ పెట్టాల్సినవి అన్నీ వర్క్స్ సంబంధించినవన్నీ ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ ఉన్నాము. సో ఇంకా అరటిపళ్ళు అయితే వాళ్ళిద్దరూ పెడుతూ ఉన్నారనమాట.
ఇంకా కావాల్సిననైతే పెట్టేస్తాము.
రుత్విక్
అరటిపళ్ళు కూడా తక్కువ చేయమన్నమాట. డజన్ తింటే డజన్ పెట్టేస్తాము. కాకపోతే ఏదన్నా ప్రాబ్లం అవుతుందేమో అని అడుగుతామన్నమాట. అరటిపళ్ళు అయితే ఏం కాదమ్మా ఎన్ని తిన్నా కానీ, ఇంకేదన్నా ఉంటాయి కదా, లాస్ట్ టైం ఏమో పెట్టామండి, అలాంటివి వద్దు, పళ్ళు నొప్పులు వస్తాయంటే స్వీట్ కార్న్స్ ఉంటాయి కదా, సో అలాంటివి ఏదైనా గట్టివి అలాంటివి తింటే దవడలు అవి నొప్పి వస్తాయి. అరటిపళ్ళు ఇష్టంగా తింటాయి ఎన్నైనా కానీ ఫుల్ అయిపోతే తినవండి. ఒక్కొక్కసారి ఫ్రైడే అలాంటప్పుడు మనకి శ్రావణ శుక్రవారం అలాంటప్పుడు వస్తుండింది కదా, అప్పుడు ఏంటంటే అందరు పెట్టేవాళ్ళు కదా, మన ఇంటికి వచ్చి తక్కువ తినేదన్నమాట. ఇప్పుడు ఏంటంటే చాలా తక్కువ, 1-2 పెట్టి పంపించేస్తారు. బట్ మన ఇంటికి వచ్చిందంటే ఫుల్గా తినందే వెళ్ళదు, ఇంకా కవర్ మొత్తం ఖాళీ అయిపోతే అప్పుడు వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా లౌక్యమ్మ చాలా హ్యాపీ. సో ఇప్పుడే ఇల్లంతా clean చేసుకున్నాం కదండి, ఈ లోపే మళ్ళీ ఇక్కడ గోమూత్రం అయితే పోసిందనమాట. నేను అదే అన్నాను, ఆ ఇంట్లోకి వస్తుంటే వద్దులే ఇప్పుడే కదా clean చేసుకున్నాము, నెక్స్ట్ వీక్ వస్తుందిలే అని చెప్పేసి అన్నాము. జస్ట్ ఆ పార్కింగ్ ఏరియా వరకు రానివ్వు, ఫ్రూట్స్ అవి పెట్టి పంపిద్దాము అని చెప్పేసి అన్నాను. మళ్ళీ సురేష్ గారికి ఏమనిపించింది ఏమో, శుక్రవారం పూట లక్ష్మీదేవి ఇంటికి వస్తుంటే ఎందుకు వెనక్కి పంపించడము, ఏమవుతుంది 5 నిమిషాల పనే కదా clean చేసుకుందాము, ఇంటికి మరీ వస్తుంటే మనం హౌస్ ఫార్మింగ్ అప్పుడు ఎంత కష్టపడ్డామో తెలిసింది కదా ఆవును తీసుకురావడానికి. సో అదే ఇంటికి ఆవిడే స్వయంగా వస్తూ ఉంటే ఎందుకు వెనక్కి పంపించడము, రానివ్వులే అని చెప్పేసి సురేష్ గారు తీసుకొచ్చారనమాట. హ్యాపీగా తినేసి ఇంకా బయటికి వెళ్తుంది. పక్కన కూడా రీసెంట్గా వేరే వాళ్ళు ఉన్నారు, అక్కడికి కూడా వెళ్తుంది అనమాట.
సో ప్రశాంతంగా ఉంటుందండి గోమాత వచ్చి వెళ్తే. అది కూడా గజ్జెలు ఆ రోడ్డు మీద ఉంటే వినిపిస్తుంది, మాకు అప్పుడే అర్థమైపోతుంది ఆవు వస్తుంది అని చెప్పి. ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటామన్నమాట. ఆ మెట్ల మీద జారుతుంది అని చెప్పేసి డోర్ మ్యాట్ అవి వేసాము. కొంచెం స్లిప్ అయినా కానీ కాళ్ళు అవి విరిగితే చాలా కష్టము ఆవులకి వీటికి. సో ఈరోజు చేసిన పనంతా ఇదండి. అసలు చాలా డస్ట్ ఉండిపోయింది పార్కింగ్ ఏరియా మొత్తం కూడా. చెప్పాను కదా ఈ టైల్స్ కొంచెం రఫ్గా ఉండటం వల్ల ఊరికే మనకి పక్కన కన్స్ట్రక్షన్స్ అవి జరగడం వల్ల మట్టి ఇరుక్కుపోతుంది అనమాట. ఇక్కడ ఈ కార్నర్లో కూడా అట్లాగే పేరుకుపోతుంది. సో హెల్పర్ వస్తే ఆ ఇంటి ముందు బయట వరకు కడగతారు, చిమ్మతారు. ఇంటి ముందు కూడా ఎక్కువగా చిమ్మరు అనమాట. సో దానివల్ల వాళ్ళకి టైం కావాలి కదా, ఇంత చిమ్మాలంటే ఎక్కడ టైం సరిపోతుంది. సో మెయిన్ అక్కడ వరకు రెగ్యులర్గా తన పని తను చేసుకుంటారు. వీక్లీ వన్స్ మనం దాన్ని ఫోకస్ చేసుకొని మన ఇంటిని మనం జాగ్రత్త చేసుకుంటేనే అది నీట్గా ఉంటుంది. ఇంకా సురేష్ గారు గోంగూర తెచ్చారండి, దాన్ని మొత్తం ఇసకానమాట. ఇంట్లోకి తీసుకెళ్తే ఆ ఇసుక ఇల్లంతా పడిపోతుంది, బయట వాష్ చేసేద్దామని చెప్పేసి ప్రస్తుతానికి వాడిపోకుండా బకెట్లో వేసి పెట్టాను.
ఫైనల్గా ఈరోజు చేసిన పని ఇది. శుక్రవారం ఏంటి అని చెప్పి అనుకోవచ్చు, కాకపోతే మాకు ఇంకా రెగ్యులర్గా కూడా ప్రజెంట్ కొంచెం వర్క్స్ అవి ఎక్కువ ఉండటం వల్ల కుదరట్లేదండి. అందుకని చెప్పేసి పర్లేదులే అని చెప్పేసి ఈరోజు మొత్తం క్లీనింగ్ పెట్టుకున్నాం అనమాట. సో పై పైన వస్తువులన్నీ కూడా సర్దించుకోవడం ఇదంతా అయిపోయింది. నేనైతే ఇదంతా కూడా clean చేసేసుకున్నాను అనమాట. సురేష్ గారు కూడా ఫుల్గా హెల్ప్ చేశారు. కౌంటర్ మొత్తం clean చేశాను. నా గ్యాస్ పరిస్థితి కూడా అయిపోయిందండి. 3 years మంచిగా వర్క్ చేసింది. దీని మీద డస్ట్ అది నేను సోపు వేసాను కదా, అది కొంచెం clean చేయడంలో కొంచెం ఉంది, మళ్ళీ నార్మల్ క్లాత్ వేసి తుడుస్తాను. సో ఇక్కడ కూడా మొత్తం అనమాట. కాకపోతే ఈ చిన్న చిన్న ఈగలు అండి, దోమలు కూడా కాదు అవి, చిన్న ఈగలు ఉంటాయి కదా, అవి ఎక్కువ అన్నమాట. సరే అని చెప్పేసి దానికోసం అని చెప్పి కొంచెం ఈ దోమలు గడ్డి పెడతాను, అప్పుడు అవి ఉండవు అనమాట. సో లేదంటే అవి కిచెన్లో ఉంటే ఎలాగో అనిపిస్తుంది. ఆల్మోస్ట్ అన్ని పనులు కూడా అయిపోయాయి. ఇంకా బట్టలు ఒక్కటే ఆరేయాలన్నమాట. ఇవి కూడా ఆరేస్తే ఇంకా పని అయిపోతుంది అని చెప్పేసి బట్టలు కూడా ఆరేస్తున్నా. ఇప్పుడు ఒక 3 days మాకు వర్షాలు కూడా ఉన్నాయన్నారు. ఇంకా పండగల్లో వర్షాలు పడితే ఇంకేం లేదు, బట్టలు ముందు క్లియర్ చేసుకోవాలి అని చెప్పి వేసాను అనమాట. ఒక 2 సార్లు వేసాను, మార్నింగ్ వేసి ఆరేసేసాను. మళ్ళీ ఇప్పుడు కూడా ఆరబెట్టేస్తున్నాను అనమాట. బెడ్షీట్స్ ఇవన్నీ ఉంటే అవన్నీ లాస్ట్ వీక్ తీసినవి అన్నీ వేసేసాను. ఎప్పుడు ఇంతకుముందు ఎప్పటికప్పుడు చేసేసేదాన్ని, కానీ ప్రజెంట్ రెగ్యులర్గా కూడా బట్టలు ఉంటున్నాయండి. డే బై డే వేస్తూనే ఉంటాను. పిల్లలవి సపరేట్గా వేస్తాను, నావి, సురేష్ గారివి, అట్లా అన్నీ సపరేట్ సపరేట్ సరిపోతూ ఉంటాయి. ఒక్కొక్కరికి 4 days gap వస్తుంది కాబట్టి మళ్ళీ ఎవరి ఒకరు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. యూనిఫామ్స్ పిల్లలు మనము 2-2 టైమ్స్ చేస్తూ ఉంటారు కదా అలాగా. సో ఇంకా ఫైనల్గా మిషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ కూడా స్టార్ట్ చేశాను. ఇది ఫస్ట్ ట్రిప్ అనమాట, మర్చిపోయాను. సెకండ్ ట్రిప్ కోసం వాటర్ తీసుకుంటూ ఉంది.
సో ఇంక ఇవన్నీ తీసుకెళ్ళి మిద్ది మీద ఆరేసేస్తే అంతటితో ఈరోజు పని అయితే కంప్లీట్ అయిపోతుంది. చెప్పాలి అంటే ఇప్పటికే బ్రేక్ఫాస్ట్ చేయలేదండి, అప్పటికే టైం 11:30 దాకా అయిపోయింది. సో ఇంకా పొద్దున్నే టీ కొంచెం తాగేసి అలా చేసాము. అండ్ ఇప్పుడైతే మీ అందరికీ కూడా ఒక ఫౌండేషన్ చూపిస్తానండి. ఫౌండేషన్ అనేది కరెక్ట్గా ఉండింది అనుకోండి, మన ఫేస్ అనేది తెలియని గ్లో, ఒక డిఫరెంట్ లుక్ అయితే క్రియేట్ అవుతుంది కదా. ఫంక్షన్స్ అప్పుడు, ఎప్పుడైనా పండగలప్పుడు, ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా చిన్నగా మేకప్ వేసుకోవడం అలవాటు అయిపోయింది మనకున్న పింపుల్స్ అవి కొంచెం కవర్ చేసుకోవడానికి. సో దానికోసం అయితే Mamaearth నుంచి ఈ ఫౌండేషన్ తీసుకున్నాను.
ఇదైతే పర్ఫెక్ట్గా మనకి కవరేజ్ ఉంటుందండి. ఎలాంటి స్కిన్ టైప్స్కైనా కానీ ఇది సెట్ అవుతుంది అనమాట. డెర్మటాలజికల్లీ టెస్టెడ్ ఉంటుంది. ఇందులో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి టర్మరిక్ ఉంటుంది, అలాగే విటమిన్ సి ఉంటుంది. గ్లో ఫౌండేషన్ అండి. ఈ వన్స్ ఇది అప్లై చేయగానే చాలా వరకు మన ఫేస్లో తెలియని గ్లో వస్తుంది. సో బాటిల్ అయితే ఈ విధంగా ఉంటుందండి. సో నాకు కూడా చాలా ఫేవరెట్ అనమాట. రీసెంట్గా నేను ఒక శారీ మీద కూడా వీడియో పెట్టాను కదా, ఆ రోజే అప్లై చేశాను. ఆ క్లిప్ కూడా మీకు యాడ్ చేస్తాను. చాలా డిఫరెన్స్ కనిపించింది. నేను కూడా చాలా ట్రై చేశాను, కొంచెం కష్టం అనమాట ఫౌండేషన్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వడం. బట్ ఇవేంటంటే ఎలాంటి స్కిన్ టైప్స్ ఉన్న వాళ్ళకైనా కానీ ఈక్వల్గా కవరేజ్ చేయడానికైతే బాగా యూజ్ అవుతుంది. సో విటమిన్ సి ఉండటం వల్ల మనకి మేడ్ సేఫ్ అండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు, ఇచ్చింగ్ కానీ ఏం ఉండదు.
ఇందులో వచ్చేసి 2x instant glow ఉంటుందండి. 12 అవర్స్ వరకు కూడా మనకి లాంగ్ స్టే ఉంటుంది అనమాట. సో మనకి అప్లై చేసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఒక స్టిక్ లాగా వస్తుంది అనమాట. అది కూడా కొంచెం కంఫర్ట్గా మనకి అప్లై చేసుకోవడానికి ఈజీ ఉండేలాగా. జస్ట్ నేను చేతి మీద కొంచెం అప్లై చేస్తున్నా ఎలా ఉంటుంది అని చెప్పి చాలా ఈజీగా మనకి స్కిన్లో కూడా వెళ్ళిపోతుందండి. సో మనకి బ్లాక్ స్పాట్స్ కానీ ఇవన్నీ కవర్ చేస్తుంది. అండ్ దాంతోపాటు ఒక గ్లో కూడా ఉంటుంది అనమాట ఫేస్ అనేది. సో ట్రై చేయండి, లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ కొనే ముందు మన కూపన్ కోడ్ ఇస్తానండి. ఆ కూపన్ కోడ్ యూజ్ చేశారంటే మీకు 20% discount వస్తుందన్నమాట Mamaearth website.
అలాగే ఈ ప్రోడక్ట్స్ మనకి mamaearth.in, Amazon, Nykaa, Flipkart, Purplle available ఉంటాయి. అండ్ అలాగే ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా ఉంటాయండి. Mamaearthలో కనుక మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ ఆర్డర్ చేసామనుకోండి, మన నేమ్ మీద ఒక ప్లాంట్ అయితే ప్లాన్ చేస్తారు. 2024కి అంతా కూడా 1 మిలియన్ ట్రీస్ నాటాలి అనేది Mamaearth యొక్క బిగ్గెస్ట్ ఎయిమ్. అందులో మనం కూడా భాగస్వాములు అవుదాం, ఎందుకంటే Mamaearthలో ప్రోడక్ట్స్ కొంటే మన నేమ్ మీదే ఒక ప్లాంట్ ఉంటుంది కాబట్టి.
అండి.
చూసారు కదా, స్కిన్కి మంచి గ్లో వచ్చింది. లింక్స్ అన్నీ, యాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను.
హలో అండి. సో ఫైనల్గా ఇప్పుడు వచ్చేసి టైము 1 దాకా అవుతుంది. సో ఇంక ఇప్పటికైతే కొంచెం పనులు అయితే అయిపోయాయి. cleaning అనుకోకుండా పెట్టుకున్నామండి. ఇంకా మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు క్లీనింగే సరిపోయిందనమాట. ఇల్లు మొత్తం ఎంత గందరగోళం అంటే అలా ఉండింది. డీప్ clean చేసుకున్నాము. ఇంకా మళ్ళీ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత పిల్లలకి హాలిడేస్ వస్తే అమ్మ వాళ్ళు తీసుకెళ్తారు కదా సంక్రాంతికి, అప్పుడు ఒకసారి ఇంకా మొత్తం కూడా clean చేసుకోవాలి. మొన్న న్యూ ఇయర్కి ఏంటంటే పై పైనే చేసాము, బట్ ఇయర్లీ వన్స్ కాబట్టి ఇంకా ఇల్లు మొత్తం కూడా అంటే ఇంటి బయట అక్కడంతా కూడా బూజులు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒకరోజు దులిపేసుకొని లోపల కూడా ఈ ప్లాంక్స్ దగ్గర అక్కడంతా కూడా కొంచెం డస్ట్ ఉండిపోయింది. హాల్ అయితే నీట్గానే చేస్తున్నాం కానీ బెడ్రూమ్స్ మొత్తం కొంచెం డీప్గా clean చేసేసుకొని బూజులు అవి కొట్టేసుకుంటే సో అయిపోతుంది అనమాట. ప్రస్తుతానికి ఇంకా ఫ్లోర్ ఇదంతా కూడా చాలా చూడలేకపోతున్నాం అనమాట. అందుకని చెప్పేసి ఒక 3-4 టైమ్స్ clean చేసాము. సో ఇంకా తర్వాత కిచెన్ కూడా అయిపోయింది. ఇంకా బట్టలు ఉన్నాయన్నమాట, బట్టలన్నీ కూడా వేసేయాలి. ఈరోజు లౌక్యమ్మ స్కూల్కి వెళ్ళలేదండి, ఎందుకంటే నైట్ చాలా లేట్ అయిపోయింది పడుకునేసరికి, 3 అయింది అనుకుంటా. ఇంకా అంటారు అంతవరకు వర్క్ చేయడం ఎందుకని, బట్ చెప్పాను కదండి కొంచెం సీజన్స్లో మనకి ఉంటాయి. కస్టమర్ దగ్గర తీసుకున్న తర్వాత మనం ఖచ్చితంగా ఇవ్వక తప్పదు. తీసుకునేటప్పుడే మనకి ఇంత లేట్ అవుతుందని తెలీదు, ఇచ్చేద్దాంలే అనుకుంటాము. బట్ ఈ మిషన్ లేట్ వర్క్స్ వల్ల వాటి వల్ల తెలియకుండానే లేట్ అయిపోతూ ఉంటుంది. సో అందుకని కొంచెం లేట్ అయినా కానీ చేయాల్సి వస్తుందన్నమాట. సో ఇంకా అలాగా మార్నింగ్ ఇంకా హెల్పర్ కూడా రాలేదు, ఇంకా లేవడం అయితే మెలకు రాలేదన్నమాట. అలారం పెట్టుకుందామని కూడా సరే లేచేస్తాంలే అనుకున్నాము. ఇంకా లేచిన అంత యాక్టివ్నెస్ లేదు. ఇంకా ఇంట్లో పనులన్నీ ఉండిపోయాయి కదా, ఇంకా అవన్నీ చేసుకుంటూ అలా పెట్టి ఈ హడావిడి చేయాలంటే సరేలే అని చెప్పేసి ఇంకా లౌక్యనైతే ఉంచేసాము. రుత్విక్ని పంపించామన్నమాట, అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాడు నైట్. సో సురేష్ గారు అంటూనే ఉన్నారు అక్కడే వదిలిపెట్టు స్కూల్కి వెళ్తారంటే ఇద్దరిని మేనేజ్ చేయడం కష్టం కదా అని చెప్పి నేను ఒకరిని ఉంచాను. కాకపోతే ఇలా అయిపోయిందనమాట. కొంచెం ఈ పండగ అయిపోయేంత వరకు కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది నాకు మేనేజ్ చేయడం అయితే. సో ఇది ఇంకా ఒక బ్లౌజ్ అయితే వర్క్ జరుగుతుంది, అది కూడా ఈరోజు ఆఫ్టర్నూన్కి ఇచ్చేయాలి, నిన్నే ఇవ్వాలి. సో వాళ్ళ దగ్గర కొంచెం టైం తీసుకొని సో ఈరోజు ఈవినింగ్కి ఇస్తానని చెప్పాను. సో ఇది ఇంకా వంట కూడా ఏం చేయాలి, నైట్ కర్రీ కొంచెం ఉందండి, రైస్ పెట్టేసుకొని ఉన్నాము. సో తినేసరికి కూడా లేట్ అయిపోయింది కాబట్టి కొంచెం 2 అవుతుంది తినేసరికి. ఈలోపు రైస్ పెట్టేసుకొని ఏదో ఒకటి అలా తినేస్తాం అనమాట.
ఇంకా తర్వాత వచ్చేసి ఏదో ఒకటి తినేద్దాంలే అనుకున్నానండి. ఇంకా ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే ఫ్రెష్గా వంకాయలు కనిపించాయన్నమాట. సరేలే ఇంకా తినే దాంట్లో కూడా తృప్తిగా తినకపోతే నాకు తిన్నట్లు అనిపించదు. అందులోనూ వంకాయలు అంటే బాగా ఇష్టం అనమాట నాకు. మా ఇంట్లో సురేష్ గారు తినరండి, అందుకని చాలా తక్కువ వండుతాను. చాలా రోజుల తర్వాత తప్పించుకున్నాను అనమాట. ఫ్రెష్గా ఉన్నాయి గోంగూర, వంకాయలు ఇవన్నీ కొన్ని కొన్ని తీసుకొచ్చారు, కాకరకాయలు ఇలాంటివన్నీ. సో ఇంకా వంకాయలు తొందరగా ముదిరిపోతాయి, అందులో లేతగా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అందుకని కొంచెం ఉప్పేసి అట్లా వాష్ చేస్తున్నాను. ఉప్పు ఎందుకు వేసావు, కట్ చేసిన తర్వాత కదా వేస్తారనుకుంటారేమో. సో ఈ రోజుల్లో ఎక్కువగా మందులు అవి కొడుతున్నారు కదండి, ఆ వంకాయలు చూస్తుంటేనే ఏదో ఆ షైన్ రావడానికి ఏదో చేసినట్లు అనిపించింది. సరేలే అని చెప్పి కొంచెం వేసాను. ఈ మధ్య కొంచెం అన్నీ కూడా ఎక్కువ ఓవర్గా చేస్తూ ఉంటానండి, ఎందుకంటే ఓసిడి అనేది కొంచెం ఎక్కువ అయింది. దానివల్ల ప్రతిదీ ఏదో ఏదో అనిపిస్తుంది అనమాట. మెయిన్ యూట్యూబ్లో, ఇన్స్టాలో వీడియోస్ చూస్తూ ఉంటాం కదండి, అది తినకూడదు ఇది తినకూడదు అంటే అరే మనిషి ఏం తిని బ్రతకాలరా ఇంట్లో అంటే వన్స్ ఒకసారి చూసానంటే ఇంకా నాకు అదే ఉండిపోతుంది, ఏదైనా అయిపోతుందేమో ఏదైనా అయిపోతుందేమో అని అదొకటి వచ్చేస్తుంది అనమాట బ్రెయిన్లోకి. అది ఓసిడి ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అనమాట. సో ఇంకా దాన్ని తృప్తిగా కూడా తినలేను, అందుకని ప్రతిదీ కొంచెం కేరింగ్గా చేయాల్సి వస్తుంది అనమాట. సో ఓసిడి అంటే చాలా వరకు ఈజీ అనుకుంటారు కానీ నిజంగా చాలా కష్టం అండి దాంతో భరించడం అయితే. అది ఉన్న వాళ్ళకి ఆ ప్రాబ్లం తెలుస్తుంది, చాలా ఎక్కువ ప్రాబ్లం అనమాట.
సో దాన్ని ఎలాగా క్యూర్ చేసుకోవాలో కూడా నాకు తెలియట్లేదు. ట్రీట్మెంట్ కూడా ఉండదు అంటున్నారు. సో ఇంకా వంకాయలు ఉన్నాయి కదా, ఎగ్స్ ఉన్నాయి, ఎగ్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఫ్రైడే అంతా clean చేసుకున్నాం, ఎగ్ పెట్టడం అవసరమా అంటే ఏమో అండి తినాలనిపించింది. నేను సాటర్డే అండ్ కొన్ని కొన్ని వారాలు అంటే మనకి పండగలు వచ్చినప్పుడు సో అలాంటప్పుడు తప్ప మిగిలిన డేస్ అయితే కంపల్సరీ తింటాను. అంటే తినేదే తక్కువ, సో తినాలి అనుకున్నప్పుడు ఏముందిలే అని చెప్పేసి తినేస్తారనమాట. సో ఆ తిన్న రోజు అయితే ఈవినింగ్ పూజ చేసుకోము, మార్నింగ్ అయితే పూజ సురేష్ గారు చేసేసారు. సో ఇంకా అలా ఉంటుందన్నమాట నా మైండ్ సెట్ కొన్ని కొన్నిసార్లు. సో ఇంకా వంకాయ కర్రీ అయితే చేసేస్తున్నాను, ఎగ్ వేసి బాగుంటుంది కదా. సో అలాగా వీడియోస్ అవి చూసినప్పుడు నిజంగా మనుషుల్ని అసలు బ్రతకనించేలాగా లేరు అనిపిస్తుందండి. ఏది చేసినా తప్పే. ఒక్కొక్కసారి ఏంటంటే వాటర్ ఎక్కువ తాగాలి అంటారు, వాటర్ ఎక్కువ తాగకూడదు అని కొంతమంది అంటారు. సో బాబోయ్ అసలు ఒక్క రకంగా కాదండి, చూస్తుంటే తెలుస్తుంది ఒక్కొక్క షార్ట్స్లో పిల్లలకి అవి పెట్టకూడదు ఇవి పెట్టకూడదు అంటారు. కొంతమంది రాగి జావ తాగాలంటారు, కొంతమంది మొలకలు తినాలి అంటారు, అన్ని అవి తింటే మళ్ళీ గ్యాస్ ఫామ్ అవుతుంది అంటారు. సో ఎందుకురా బాబు ఇంతకు ముందు రోజులు ఇవన్నీ లేవు, ఇంతకు ముందు రోజుల్లోనే ఎక్కువ రోజులు బ్రతికే వాళ్ళు కదా, మనం ఇన్ని జాగ్రత్తలు తీసుకొని కూడా ఏ రోజు ఎలా ఉంటుందో ఎప్పుడు ఏ జబ్బు వస్తుందో తెలియట్లేదు అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది అనమాట. బట్ వీలైనంత వరకు ఆయిల్ తక్కువగా యూజ్ చేసుకొని అండ్ మనకి నచ్చినట్లుగా 3 పూటల టైంకి తింటే నాకు తెలిసి ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు అనిపిస్తుంది. బట్ కొంచెం కేరింగ్ ఉండాలి తినే ఫుడ్లో ఎలాంటి తింటున్నాము ఏంటి అనేది. సో నాకు కూడా ఇంతకుముందు ఏముందిలే అని చెప్పేసి అనిపించిందండి. బట్ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనకి వచ్చే కొద్దీ ఇంకా ఏజ్ పెరుగుతుంది కదా, సో కొంచెం అవగాహన వస్తూ ఉంటుంది ఏం తినాలి అనేది. సో దానివల్ల అంటే మనం డల్ అవుతూ ఉంటాం కాబట్టి ఏదో ఒక ప్రాబ్లమ్స్ రావడము, కాళ్ళు నొప్పులు నడుముల నొప్పులు వచ్చినప్పుడు ఓకే ఇది తినాలి, పాలు తాగితే కొంచెం మనకి స్ట్రెంగ్త్ ఉంటుంది, ఎముకలు స్ట్రాంగ్ ఉంటాయి, బ్యాక్ పెయిన్ ఉండదు, సో ఆకుకూరలు తినాలి. సో ఇలాంటివన్నీ కూడా అనుభవంతో వస్తాయన్నమాట వయసు పెరిగే కొద్దీ. సో అప్పట్లో ఏంటి ఏముందిలే అని చెప్పేసి అనుకుంటాము. సో అదనమాట పరిస్థితి. సో వీలైనంత వరకు కొంచెం తిన్న దాంట్లోనే కేరింగ్గా తినడానికైతే ట్రై చేస్తూ ఉన్నాము. సో ఇంక ఇక్కడ వంకాయలు ఫ్రెష్గా కట్ చేసేసి కొంచెం కారం అన్నీ వేసేసి పులుసులాగా పెడుతున్నానండి, అప్పుడే బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంకా ప్రాసెస్ అంతా అయిపోయిందండి. కొంచెం వంకాయలు నూనెలో కారంలో బాగా కొంచెం వేయించిన తర్వాత చింతపండు పులుసు అయితే వేసేసుకున్నాను. కొంచెం ఉడికిన తర్వాత ఈ ఎగ్స్ అన్నింటినీ కూడా తొక్క తీసేసి ఎగ్స్ వేసేసుకోవాలన్నమాట. అదంతా కుకింగ్ అయిపోయేసరికి 2 అయింది. అయినా 2 అయినా కానీ ఇష్టంగా చేసుకున్నాను కాబట్టి, నాకు తినాలనిపించింది చేసుకున్నాను కాబట్టి తృప్తిగా తినగలనమాట. అదే అక్కడ జరిగేది. సో లాస్ట్ అండ్ ఫైనల్ ఇందులో కొంచెం అంత ధనియాల పొడి. నార్మల్గా నేను ఆ పులుసు కర్రీస్లో అలాంటి వాటిల్లో వేయను, బట్ ఈ ధనియాల పొడి చాలా బాగుంటుంది, అందుకని చెప్పేసి కొంచెం వేసామనుకోండి ఆ ఫ్లేవర్ అది బాగా అనిపిస్తుంది అనమాట. అందుకని జస్ట్ ఒక హాఫ్ స్పూన్ అలా వేసాను. సో ఇంకా ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ కూడా పట్టదులేండి. ఆల్రెడీ ఇంకా చిక్కబడిపోయింది కదా. వంకాయలు ఒకటి కొంచెం ఉడకాలి, లేత వంకాయలు కాబట్టి కొంచెం తొందరగానే ఉడికిపోతాయి. సో ఒక 5-6 నిమిషాలు అలా సిమ్లో పెట్టుకొని ఉడికించేసేసుకుంటే వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. హ్యాపీగా కొంచెం తినేసి కొంచెం పెరిగేసి.
హ్యాపీగా అనిపిస్తుంది నచ్చింది వండుకొని తింటే మన చేతులతో. సో ఇదండి ఇవాళ.
సింపుల్ వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.